5,000 కిలోమీటర్ల పరిధి, లక్ష్యం తప్పని గురి, పాకిస్తాన్ చైనాను టార్గెట్ చేసే కెపాసిటీ. భారత అమ్ముల పొదిలో చేరిన most deadly missile phase 2 ballistic missile సత్తా ఇది. సరిగ్గా 2 ఏళ్ల క్రితం విజయవంతంగా పరీక్షించిన డేంజరస్ క్షిపణి రెండో దశ ట్రయల్స్ సూపర్ సక్సెస్ అయ్యాయి. ఇక శత్రు దేశాలు భారత్ వైపు కన్నెత్తి చూడాలన్నా కూడా ఈ మిసైల్ను దృష్టిలో పెట్టుకోవాల్సిందే. ఇంతకు ఫేజ్ 2 బ్యాలిస్టిక్ క్షిపణి భారత్కు ఎందుకంత కీలకం? ఈ డెడ్లీ మిసైల్ ఎంట్రీపై ఎనిమీ రియాక్షన్స్ ఏమిటి?
భారత అమ్ముల పొదిలో మరో super missile entry. Super success అయిన ఫేజ్ 2 బ్యాలిస్టిక్ మిసైల్ పరీక్ష. ఫేజ్ 2 బ్యాలిస్టిక్ మిసైల్ భారత్కు ఎందుకంత కీలకం? గగనతలంలో ఉన్న అణుక్షిపణులు, యుద్ధ విమానాలను ధ్వంసం చేయగల ఇంటర్సెప్టర్ క్షిపణిని భారత్ పరీక్షించింది. ఈ రక్షణాత్మక బ్యాలిస్టిక్ క్షిపణిని డిఆర్డీఓ తయారు చేసింది. ఒడిశా సముద్ర తీరంలోని ఒక ద్వీపంలో ఉన్న మిసైల్ ల్యాబ్ నుంచి ఈ పరీక్ష నిర్వహించారు. డిఆర్డీఓ ఫేజ్ 2 ప్రోగ్రాం కింద AD-1 ballistic missile defence interceptor ని విజయవంతంగా పరీక్షించిందని రక్షణ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ క్షిపణి రెండు దశల సాలిడ్ మోటార్ ద్వారా నడుస్తుందని, ఖచ్చితమైన లక్ష్యాన్ని చేరుకోవడం కోసం భారత్లో అధునాతన సాంకేతికతతో తయారైన కంట్రోల్ సిస్టమ్, నావిగేషన్, గైడెన్స్ అమర్చారని డిఆర్డీఓ తెలిపింది. ఈ సాంకేతికత పూర్తిగా కొత్తదని, చాలా తక్కువ దేశాలకు ఇలాంటి అధునాతన పరికరాలు తయారు చేసే సామర్థ్యం ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఇది దేశ బ్యాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ సామర్థ్యాన్ని మరింత మెరుగుపరుస్తుందన్నారు. భూమి ఉపరితలం లోపల, వెలుపల కూడా 15 నుంచి 25 కిలోమీటర్ల ఎత్తు నుంచి 80 నుంచి 100 కిలోమీటర్ల ఎత్తు వరకు అణు క్షిపణులు, యుద్ధ విమానాలను ధ్వంసం చేయగల సామర్థ్యంతో ఈ క్షిపణిని రూపొందించారు. అయితే ఇది 2 ఏళ్ల క్రితం పరీక్షించిన క్షిపణి. తాజాగా దానికి అప్డేటెడ్ వర్షన్ విజయవంతంగా పరీక్షించారు. శత్రు దేశాల వెన్నులో వణుకు పుట్టించే అప్డేట్ ఇదే. భారత్ క్షిపణి దుర్భేద్యంగా మారుతోంది. తాజాగా ప్రయోగించిన phase 2 ballistic missile defence system కు ఏకంగా 5000 కిలోమీటర్ల పరిధి ఉంది. పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో ఈ వ్యవస్థను అభివృద్ధి చేశారు. టార్గెట్ మిసైల్ ని ఒడిశా తీరం నుండి బుధవారం సాయంత్రం 4:20కు ప్రయోగించారు. దీనిని భూమి, సముద్రం మీద మోహరించిన వెపన్ సిస్టమ్ రాడార్ కనుగొంది. ఆ తర్వాత ఏడీ ఇంటర్సెప్ట్ ను యాక్టివేట్ చేసింది. Phase 2 AD endo atmospheric missile 4:22కు చాందీపూర్ నుంచి ప్రయోగించారు. ఈ టెస్ట్ లో long range sensors, low latency communication system, MCC advanced interceptor తో కూడిన నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ ఆయుధ వ్యవస్థ అనుకున్న విధంగా అన్ని లక్ష్యాలను చేరుకుంది. ఆన్బోర్డ్ షిప్ తో పాటు వివిధ ప్రదేశాల్లో మోహరించిన రేంజ్ ట్రాకింగ్ వ్యవస్థల ద్వారా విమాన డేటాను సేకరించి క్షిపణి పనితీరును అంచనా వేసినట్లు డిఆర్డీఓ అధికారులు ప్రకటించారు. ఫేజ్ 2 ఏడీ ఎండో అట్మాస్ఫియరిక్ క్షిపణి దేశీయంగా అభివృద్ధి చేయబడిన రెండు దశల సాలిడ్ ప్రొపెల్డ్ గ్రౌండ్ లాంచ్డ్ క్షిపణి వ్యవస్థ.
ఈ వ్యవస్థ శత్రు దేశాల నుంచి వచ్చే బ్యాలిస్టిక్ మిసైళ్లను లో ఎక్సో అట్మాస్ఫియర్ పరిధిలో తటస్థీకరిస్తుంది. డిఆర్డీఓ ల్యాబ్లో డెవలప్ చేసిన అనేక అత్యాధునిక స్వదేశీ సాంకేతికతను ఈ వ్యవస్థలో పొందుపరిచినట్లు ప్రభుత్వం తెలిపింది. దేశం యొక్క బ్యాలిస్టిక్ క్షిపణి రక్షణ సామర్థ్యాన్ని ఈ పరీక్ష మళ్లీ నిరూపించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. నిజానికి డిఆర్డీఓ ఫేజ్ 1 ప్లాన్ ప్రకారం గగనతలంలో 2000 కిలోమీటర్ల పరిధిలో ఉన్న శత్రు క్షిపణుల్ని గుర్తించి నాశనం చేయగల సామర్థ్యం ఉన్న బ్యాలిస్టిక్ క్షిపణుల్ని తయారు చేయవలసి ఉంది. కానీ ఇప్పుడు ఫేజ్ 2 కింద పరీక్షించిన ఈ క్షిపణి 5000 కిలోమీటర్ల పరిధిలో శత్రు క్షిపణులను ధ్వంసం చేయగలదు. పాకిస్తాన్, చైనా రెండింటిని దృష్టిలో ఉంచుకుని దీన్ని రూపొందించారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచంలో అణ్వాయుధ సామర్థ్యం ఉన్న రెండు దేశాలు పక్కలో బల్లెంలో ఉన్న ఏకైక దేశం భారత్. సహజంగానే ఈ రెండు దేశాలు భారత లక్ష్యాలు అవుతాయి. కాబట్టి కొన్నేళ్లుగా భారత్ బ్యాలిస్టిక్ మిసైళ్లపై ఫోకస్ చేసింది. ఈ ఏడాది మార్చి నెలలోనూ చైనా లక్ష్యంగా తయారు చేసిన అగ్ని-5 క్షిపణి ప్రయోగాన్ని విజయవంతం చేసింది. ఒకేసారి అనేక వార్ హెడ్లను మోసుకెళ్లి అనేక టార్గెట్లను ఛేదించగల సామర్థ్యం అగ్ని-5 సొంతం. దీనిని మిషన్ దివ్యాస్త్రగా పిలుస్తున్నారు. అగ్ని-5ను మల్టిపుల్ ఇండిపెండెంట్లీ టార్గెటబుల్ రీఎంట్రీ సాంకేతికతతో తయారు చేశారు. ప్రపంచంలో కొన్ని దేశాల వద్ద ఈ సాంకేతికత ఉంది. ఈ సాంకేతికతతో ఒక్క క్షిపణితోనే సుదూరంలోని బహుళ లక్ష్యాలను ఛేదించవచ్చు. అందుకే ఇండియా బ్రహ్మాస్త్రంగా దీన్ని భావిస్తారు. మరోవైపు అగ్ని-5 క్షిపణి పరిధి 5000 కిలోమీటర్లు. అంటే దీనర్థం ఇది 5000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ధ్వంసం చేయగలదని. భారత దీర్ఘకాలిక భద్రతా అవసరాల దృష్ట్యా అగ్ని-5 ఎంతో కీలకమని నిపుణులు చెబుతారు. చైనా ఉత్తర భాగం, యూరోప్లోని కొన్ని భాగాలతో పాటు ఆసియా ప్రాంతం మొత్తం అగ్ని-5 పరిధిలో ఉంటుంది. గతంలో అగ్ని సిరీస్లో 1 నుంచి 4 వరకు ఉన్న క్షిపణుల లక్ష్య ఛేదన సామర్థ్యం 700 నుంచి 3500 కిలోమీటర్ల వరకు మాత్రమే ఉండేది. తాజాగా రూపొందించిన అగ్ని-5లో పొందుపరిచిన సెన్సర్లు ఎలాంటి అవాంతరాలు లేకుండా లక్ష్యాన్ని చేరుకోగలవు. 1990 నుంచే భారత్ అగ్ని క్షిపణుల్ని ప్రయోగిస్తూ ఎప్పటికప్పుడు ఆధునికంగా తయారు చేస్తోంది. MIRV technology 50 ఏళ్ల కిందటే అందుబాటులోకి వచ్చినా కేవలం కొన్ని దేశాలు మాత్రమే ఆ సాంకేతికతను అందిపుచ్చుకోగలిగాయి. ఇప్పటిదాకా ఈ సాంకేతికత కలిగిన దేశాలు Russia, China, America, France, UK మాత్రమే. అగ్ని-5తో ఆ జాబితాలోకి భారత్ కూడా చేరింది. తాజా ప్రయోగంతో ఇండియా క్షిపణి దుర్భేద్యంగా మారింది. మరోవైపు పాకిస్తాన్ కూడా ఇటువంటి క్షిపణి వ్యవస్థ తయారీ కోసం ప్రయత్నిస్తోంది. అయితే ఈ సాంకేతికతను అభివృద్ధి చేయడం అంత తేలికైన పని కాదని ఆర్మ్స్ కంట్రోల్ నాన్ ప్రొలిఫరేషన్ తెలిపింది. అందుకే అన్ని దేశాలు దానిని అభివృద్ధి చేయలేకపోతున్నాయని పేర్కొంది. ఈ సాంకేతికత అభివృద్ధి కోసం పెద్ద పెద్ద క్షిపణులు, చిన్న వార్ హెడ్స్, సరైన మార్గదర్శకత అవసరమని తెలిపింది. 1970లో అమెరికా MRIV సాంకేతికతను సాధించింది. ఆ తర్వాత అప్పటి సోవియట్ యూనియన్ దీనిని అందిపుచ్చుకుంది. ప్రస్తుతం ఈ క్లబ్లో ఇండియా కూడా స్థానం సంపాదించింది. అగ్ని-5ను 2012 నుంచి అనేకసార్లు విజయవంతంగా ప్రయోగించారు. తొలుత 700 కిలోమీటర్ల లక్ష్యాన్ని ఛేదించగల అగ్ని-1 క్షిపణి నుంచి ఇప్పుడు 5000 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను దెబ్బతీయగల సామర్థ్యమున్న అగ్ని-5ను రూపొందించారు. ఇప్పటి వరకు భారత రక్షణ దళాల వద్ద 700 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగల అగ్ని 1, 2000 కిలోమీటర్ల పరిధి ఉన్న అగ్ని 2, 2500 కిలోమీటర్ల పరిధి ఉన్న అగ్ని 3, 3500 కిలోమీటర్ల పరిధి ఉన్న అగ్ని 4 ఉన్నాయి. 5000 కిలోమీటర్ల రేంజ్ అగ్ని 5తో పాటు ఫేజ్ 2 బ్యాలిస్టిక్ మిసైల్ వ్యవస్థ పరీక్ష కూడా విజయవంతం కావడంతో భారత్ మరింత శత్రుభీకరంగా తయారైంది. నిజానికి పాకిస్తాన్ లాంటి లక్ష్యాలను ఛేదించడానికి భారత్ వద్ద ఉన్న పాత అగ్ని క్షిపణులు సరిపోతాయని నిపుణులు చెబుతున్నారు. Phase 2 ballistic missile defence interceptor వ్యవస్థ పరీక్ష విజయవంతం కావడం, 4 నెలల క్రితమే అగ్ని 5 సైతం అందుబాటులోకి రావడంతో చైనాను సమర్థవంతంగా ఎదుర్కోవచ్చని భారత్ భావిస్తోంది. చైనా నగరాలను లక్ష్యంగా చేసుకోగల భూతల క్షిపణులు ఇండియా వద్ద ఇంతకుముందు పరిమితంగా ఉండేవి. అగ్ని 5 ఆ సమస్యకు చెక్ పెడుతుందని ఇండియా భావిస్తోంది. చైనా లేదా మరే దేశమైనా బ్యాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థల్ని మోహరిస్తే దానికి సమాధానంగా అగ్ని 5తో పాటు phase 2 ballistic missile defence interceptor వ్యవస్థ పనిచేస్తుందని భావిస్తున్నారు. సముద్ర ఆధారిత nuclear powered ballistic missile submarines విషయంలో చైనా భారత్ కంటే చాలా ముందుంది. ఓవరాల్ గా అగ్ని 5 phase 2 ballistic missile defence interceptor వ్యవస్థ పరీక్ష విజయవంతం కావడం ద్వారా భారత న్యూక్లియర్ సామర్థ్యం కూడా పెరిగింది. ఇదే సమయంలో ఇతరులు ప్రయోగించే బ్యాలిస్టిక్ క్షిపణులను నిరోధించడానికి ఈ రెండు కీలకంగా మారుతాయి. కాబట్టి భారత్ విషయంలో శత్రు దేశాలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.